We are not sinners because we sin.
మనం పాపము చేసినందుకు పాపులము కాలేదు.
పాపము చేసినందుకు మనము పాపి కాదు, కానీ మనం పాపులము కాబట్టి పాపం చేస్తున్నాం. That's what the Bible says.
బట్టి
ఆదాము చేసిన పాపాన్ని బట్టి నేను పాపినైనను, నేను పాపిని కాబట్టి ఓకే పాపము చేస్తున్నాను. ఇది లోకం కూడా ఒప్పుకునేది. అందుకే నువ్వు అన్యులను చూసి వాడు ఆ తప్పు అవును, is a sinner కాబట్టి he will do the sin, he will sin.
పాపి కాబట్టి పాపము చేస్తాడు.
అయితే రెండవ ఆదాము ఎవరు? నీతిమంతుడు. యేసు ప్రభు నీతిమంతుడు కాబట్టి నీతిమంతుని బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడినాం.
నీతిగా.
ఆయన నమ్మిన దాన్ని బట్టి మనం నీతిమంతులం కాబట్టి నీతిగా బ్రతకాలి.
ఆమేన్. హల్లెలూయా. నీతిగా బ్రతుకుతాం,
ఎందుకు పాపివి అని అంటే ఆదాము రక్తంలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు పాపివి, పాపం చేస్తున్నావు. కానీ రక్షణ పొందిన యేసు ప్రభు వైపు చూస్తున్నా, ఆయన నీతిమంతుడు, ఆయన నాకు నీతిని ఇచ్చినాడు. ఆయనలో నేను నీతిమంతునిగా తీర్చబడిన, ఆదాములో పాపిగా తీర్చబడిన, క్రీస్తులో నీతిమంతునిగా తీర్చబడినాను కాబట్టి నేను నీతిగా నేను ప్రవర్తించాలి. ఇప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, ఆదాము మొదటి ఆదాము సంతానమా లేకపోతే రెండో ఆదాము? నువ్వు తిరిగి జన్మించడం అంటే తిరిగి జన్మించడం, ఇక్కడ తిరిగి జన్మించాలి. సో ట్రై టు అండర్స్టాండ్ మళ్ళొక్కసారి. అన్యులు ఎందుకు అన్యులు తప్పు చేస్తే తప్పేం లేదు దాంట్లో, ఎందుకంటే వాళ్ళు పాపులు కాబట్టి పాపం చేస్తూ ఉంటారు. నువ్వు అన్యులను చూసి ఓ ఇట్లా అనడానికి ఏం లేదు, because they are the sinners, because they are in the Adam బ్లడ్లోనే ఉన్నారు కాబట్టి they are the sinners, they will always do they always commit sin. కానీ మనము రక్షణ పొందిన మనము రెండవ ఆదాము నీతిమంతుడు, ఆ నీతి మనకు అనుగ్రహించబడింది, నీతిమంతులుగా తీర్చబడినాము కాబట్టి మనము
నీతిగా బ్రతకాలి.
నీతిగా మనం బ్రతకాలి. మరొకసారి ఆలోచన చేసుకోండి. ఆదాము అవిధేయతను బట్టి పాపిగా మార్చబడిన మనం, దేవుణ్ణి విధేయతను బట్టి నేను నీతిమంతునిగా మార్చబడిన. ఆదాము అవిధేయత పాపిగా ఆయన, కానీ యేసు ప్రభు విధేయతను బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడినాం. హల్లెలూయా.